ఏది సపరేట్ అయినా వార్ టూ అనే సినిమా ఒక అద్భుతమైన సినిమా, పాన్ ఇండియా మూవీ. ఆ తర్వాత హృతిక్ రోషన్ గారు, ఎన్టీఆర్ గారు, మన తెలుగు ఇండస్ట్రీని షేక్ చేస్తున్నటువంటి ఎన్టీఆర్ గారు, అలాగే హృతిక్ రోషన్ గారు, వీళ్ళిద్దరూ కలిపి నటించినటువంటి సినిమా వార్ టూ. ఈ వార్ టూ ఓ సంచలనాల్ని ఓ సంచలనాలకి దారితీస్తుంది. ఓ అద్భుత సినిమాగా ఆ, ఇండియాలో ఒక అద్భుతమైన సినిమాగా, ఒక సూపర్ డూపర్ హిట్ సినిమాగా నిలబడబోతుంది. అంత గొప్పగా ఉంటుందని చెప్పి ఎన్టీఆర్ గారు కూడా చెప్పారు. సామాన్యంగా ఎన్టీఆర్ గారు ఏ సినిమా గురించి ఏ సినిమా గురించి కూడా ఇంత కాన్ఫిడెంట్ గా ఎవరు ఎన్టీఆర్ చెప్పడు. మీరు సినిమా చూడండి, మీకు నచ్చుతుంది అంటాడు. కానీ సినిమా ఒక అద్భుత ఆ చరిత్ర సృష్టించబోతుందని ఫస్ట్ టైం చెప్పాడు. కాబట్టి ఆయన చూశారు కాబట్టి సినిమా, ఆ సినిమా సంచేతం సృష్టించబోతుంది, ఓ బ్రహ్మాండమైన చిత్రంగా నిలవబోతుంది. అలాగే కూలీ కూలీ సినిమాలో కూడా నాగార్జున గారు, అలాగే రజనీకాంత్ గారు, ఇంకా చాలా పెద్ద పెద్ద యాక్టర్లు యాక్ట్ చేశారు. ఆ సినిమా కూడా సామాన్యమైన సినిమా కాదు. రెండు హోరాహోరీ సినిమాలు, రెండు సినిమాలు కూడా బ్రహ్మాండంగా హిట్ అవుతాయి. ఎందుకంటే కూలీ కూడా చాలా పకడ్బందీగా అన్ని లాంగ్వేజ్ల నుంచి ఉన్నటువంటి హీరోస్ కూడా అందులో చేశారు. కూలీ, వార్ టూ సినీ ప్రేక్షకులకి ఒక సంక్రాంతి పండగలాగా రిలీజ్ అవుతున్నాయి. ఈ రెండు కూడా సూపర్ డూపర్ హిట్ అవబోతున్నాయి. రెండిట్లో మన ఎన్టీఆర్ గారిని మనం ఎక్కువగా ప్రేమిస్తాం కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో అయితే మాత్రం వసూళ్లు చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి వార్ టూ ముందుకెళ్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
అంటే చాలా వరకు కూలీలో కలెక్షన్స్ ఎక్కువగా ఉన్నాయి, టికెట్లు కూడా చాలా అమ్ముడుపోతున్నాయి, వార్ టూ అనేది స్లోగా వెళ్తుంది అని అంటున్నారు.
అదేం కాదు, కావాలని కొంతమంది ట్రోలర్స్ ఉంటారు, ట్రోలింగ్ చేసే వాళ్ళు అలా ట్రోలింగ్ చేస్తూనే ఉంటారు. వార్ టూ ఎన్టీఆర్ అనే పెద్ద యాక్టర్ కదా, ఆయన్ని కావాలని ఆ వార్ టూ కొంచెం డౌన్ లో ఉంది, కూలీయే ముందుకెళ్తుంది అని ఎలా చెప్తారు? రెండు రాష్ట్రాల్లో సెన్సేషనల్ అయినటువంటి హీరో ఎన్టీఆర్ సినిమా చూడాలని అందరూ కోరుకుంటారు మన తెలుగు తెలుగు రాష్ట్రాల్లో. రజనీకాంత్ గారి సినిమా కూడా చూస్తారు, కానీ ఇంత ఎత్తున ఆ ప్రభంజనంగా వెళ్ళి రజనీకాంత్ గారి సినిమా చూడరు. ఆ తర్వాత చూద్దాంలే రజనీకాంత్ గారి సినిమా ఎక్కడ పోతుంది అనుకుంటారు. కానీ వార్ టూ మాత్రం ఖచ్చితంగా ఎన్టీఆర్ కోసమే జనాలు కొట్టు కొట్టేసుకుంటారు కాబట్టి అది ముందుగా హిట్ అవుతుంది. వీళ్ళు ఏమంటారు, టికెట్లు కూలీకి ముందు ఎక్కువ అయిపోతున్నాయి, అవన్నీ అబద్ధం. వార్ టూకే ముందు అయిపోయినాయి. ఖచ్చితంగా పద్నాలుగో తారీఖు మనకు ఒక సంక్రాంతి పండగ, తెలుగు సంక్రాంతి పండగ జరుపుకుంటున్నాం.
అంటే టాలీవుడ్ లో ఆల్రెడీ ఎన్టీఆర్ అంటే ఒక ప్రపంచం, ఇప్పుడు బాలీవుడ్ లోకి మళ్ళీ ఎంట్రీ ఇస్తున్నారు, మరి అక్కడ ఎలా స్టాండర్డ్ గా ఉంటారు?
అవును, కొంతమంది చాలా స్టాండర్డ్గా ఉంటాడమ్మా. కొంతమంది అన్నారు హృతిక్ రోషన్ గారి వేషం కొంచెం పెద్దది, ఈయనది కొంచెం నివిడి తక్కువ అంటున్నారు. పర్ఫార్మెన్స్లో ఇండియాలో నెంబర్ వన్ హీరో ఎవరైనా ఉన్నారు అంటే that is N T R. నేను Pawan Kalyan fan. Single take artist artist కాదు, ఒక్కసారి డాన్స్ మాస్టర్ ఒక స్టెప్ చెప్తే మళ్ళీ చూడాల్సిన అవసరం లేదు, ఆయన రిహార్సల్ కూడా చేయడు, ఆ స్టెప్ వేసేస్తాడు. తర్వాత ఒక పేజీ రెండు సార్లు మూడు సార్లు చూస్తే డైలాగ్ చెప్పగల ఏకసందాగ్రహి అంటారు. అలాంటి గొప్ప మెమరీ పవర్ ఉన్నటువంటి ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్లో కూడా ఎక్కడా కూడా చిన్న లోపం కూడా కనిపించకుండా ఓ అద్భుత పర్ఫార్మర్. నిజంగా అప్పుడు త్రిబుల్ ఆర్ వచ్చినప్పుడు ఏమన్నారు, రామ్ చరణ్ గారిది పెద్ద పాత్ర, మన ఎన్టీఆర్ గారిది చిన్న పాత్ర, కానీ అద్భుత పర్ఫార్మెన్స్ ఉన్న పాత్ర ఎన్టీఆర్ గారిది అయింది. కాబట్టి ఈ సినిమాలో కూడా హృతిక్ రోషన్ కంటే కూడా ఎక్కువగా మెప్పించి మనందరినీ ఒప్పించి మంచి కలెక్షన్ కట్టబోతుంది War two.
NTR గారైనా వార్ టూనైనా ట్రోల్ చేసే వాళ్ళని అండ్ నెగిటివ్ గా చెప్పే వాళ్ళ గురించి ఏం చెప్తారు? వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
అరే బాబు, సినిమా ఇండస్ట్రీ చాలా కష్టాల్లో ఉంది. ఏ కార్మికులు కొన్ని లక్షల మంది బ్రతుకుతున్నారు. సినిమాని చూడకముందే ట్రోల్ చేసి దాన్ని ఏదో ఫ్లాప్ చేయాలని ఆలోచన చేయకండి. ఎందుకంటే మా బ్రతుకులు మీ మీద ఆధారపడి ఉన్నాయి. నేను కూడా సినిమా వాడిని కాబట్టి మీరు ట్రోల్ చేయకండి. సినిమా నచ్చుతుంది, అందరికీ నచ్చుతుంది, తప్పనిసరిగా చూడండి, చూసి ఆనందించండి. ఒక అద్భుతమైన సినిమా, మన తెలుగువాడు కాలరెగరేసుకుని చెప్పేటటువంటి ఒక గొప్ప సినిమాగా War two రాబోతుంది.
ఏమో చెప్పలేం కదా! కంటెంట్ బట్టి ఏది హిట్ అయిద్దో చెప్పలేం. ఏది మంచి కంటెంట్ ఉంటే అదే హిట్ అయిద్ది. చెప్పలేం కదా!
అండ్ ఎన్టీఆర్ గురించి, హృతిక్ రోషన్ గురించి చాలా మంది ట్రోల్స్ చేస్తున్నారు. సో హైట్ కి సంబంధించి కావచ్చు, డాన్స్ కి సంబంధించి కావచ్చు. సో ఏమంటారు?
ఆహ్, ట్రోల్ చేసుకోనివ్వండి. అంటే నచ్చనోళ్ళు ఉంటారు కదా! ఆహ్, ట్రోల్ చేసుకుంటారేమో మేబీ.
అంటే సినిమా మీద ఇంపాక్ట్ ఉంటది కదా ట్రోల్ చేస్తే.
ఇంపాక్ట్ ఎందుకుంటది? దాంట్లో దమ్ముంటే ఏ సినిమా అయినా హిట్ అయిద్ది.
అవును, ఇప్పుడున్న చాలా సినిమాలు రివ్యూ బేస్డే చాలా వరకు లాస్ లో ఉంటుంది అని చెప్పి బయట ఉన్న రూమర్.
అదేం లేదండి. సినిమాలో దమ్ముంటే ఏ సినిమా అయినా ఎంత తొక్కేసినా లెగుసుద్ది.
కూలీ ఎక్కువ కలెక్షన్స్ రావట్లేదు అంటారా, మరి వార్ టూ ఎక్కువ కలెక్షన్స్ రావట్లేదు?
ఇప్పుడది బాలీవుడ్ టైప్‌లో ఉంది కాబట్టి దానికి కొంచెం ఇక్కడ అంటే హిట్ అయితే థౌసండ్ క్రోర్స్ అలా వస్తాయి. అదే ఇంగా ఫ్లాప్ అంటే ఇంకా దానికి కలెక్షన్ తక్కువే. 'కూలీ' సినిమా పేరు బావుంది కాబట్టి అది కొంచెం రాగిడ్ లుక్‌లో ఉంది కాబట్టి మాస్ ఆడియన్స్ ఎక్కువ దాన్నే ఇష్టపడతారు కాబట్టి దానికి అదే మంచి హిట్ అవుతుంది.
కూలీనే ఎక్కువ వద్దంటారా?
కూలీ.
ఈవెన్ ఎక్కువ మంది ఆర్టిస్టులు ఉన్నారు కూలీ సినిమాలో. సో అంటే ఇప్పుడు రజనీకాంత్ కావచ్చు, నాగార్జున కావచ్చు, సో ఇంకా చాలా మంది ఉన్నారు, శృతి హాసన్ కావచ్చు. సో ఎక్కువ మంది ఆర్టిస్టులు ఉన్నారు. మరి కూలీ ఎందుకంటే చాలా మంది ఆర్టిస్టులను తీసుకున్న సినిమాలు ఈ మధ్య నిలబడట్లేదు, అందులో ఎక్కువ మంది ఉన్నారు.
అదే ఆహ్, మాక్సిమం ఇంతమందిని పెట్టారంటే ఆహ్, కథ మంచి స్టోరీ అయ్యుండొచ్చు మేబీ. ఆహ్, నాగార్జున గారు ఈ మధ్య కాలంలో నెగెటివ్ పాత్రలు ఎక్కువ చేస్తున్నారు. సో, ఏదో మంచి కంటెంట్‌తోనే వచ్చారు కాబట్టి డైరెక్టర్ గారు మంచి హిట్ అవుతుంది.
అంటే మన వార్ టూకి సంబంధించి నాగవంశీ గారు సినిమాని ఒకవేళ మీకు నచ్చకపోతే తిట్టుకుంటే తిట్టుకోండి నన్ను అని చెప్పి చెప్తున్నారు ఆయన నాగవంశీ గారు.
అదే ఆహ్, సినిమా ఎలా ఉన్నా ఆహ్, దానికి దాంట్లో కంటెంట్ ఉంటే ఎవరు ప తొక్కలేరు. దాంట్లో కంటెంట్ లేకపోతే అది పాతాళంలోకి పోద్ది.
బ్రో, మరి ట్విట్టర్ లో నాగవంశీ గారు చెప్పిన మాటకి, అంటే హృతిక్ రోషన్ గారిని టాలీవుడ్ కు తీసుకొస్తున్నాం అని చెప్పిన మాటకి, నువ్వేంట్రా టాలీవుడ్ కు తీసుకొచ్చేది ఆయనని, ఎన్టీఆర్ పుట్టక ముందు నుంచి ఆయన చాలా ఫేమస్ ఆయన అని చెప్పి ట్రోల్ చేస్తున్నారు, మీరేమంటారు?
అయన్నీ ఎందుకు బ్రో? ఎవరి ఎవరి స్టామినా వాళ్ళకుంది. ఆహ్, అతను అన్న అతను అన్నంత మాత్రాన ఈ ట్రోల్స్ ఇవన్నీ ఎందుకు?
ఉమ్.
ఆ ఏ సినిమా హిట్ అయితే ఏది ఫ్లాప్ అయితే చెప్పలేము. రేపు థియేటర్లో వచ్చినప్పుడు చూసుకోండి, అవన్నీ ఎందుకు.